హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే రైతులకు శివరాత్రి కానుకగా ఫిబ్రవరి 24వ తారీఖున పిఎం కిసాన్ నిధులు విడుదల అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఈ నెల 24వ తేదీన పిఎం కిసాన్ డబ్బులు రైతుల అకౌంట్లో వేస్తామని ప్రకటించింది. ఈ మేరకు ఇప్పుడే ప్రయత్నాలు కూడా ప్రారంభమైతే అయ్యాయి. తాజాగా దీనికి సంబంధించిన ఉత్తర్వులు త్వరలోనే ఆర్థిక శాఖకు విడుదలయ్యే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఇదిలా ఉంటే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అనేక పథకాల్లో పిఎం కిసాన్ అనేది అత్యంత ప్రతిష్టాత్మకమైనది. ఈ పథకం ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న రైతులు పెద్ద సంఖ్యలో ప్రయోజనం పొందుతున్నారు. ఇందులో ఆర్థిక ప్రయోజనాలను అందించడమే కాకుండా అనేక ఇతర రకాల ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలో భారత ప్రభుత్వ పథకం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అతిపెద్ద పథకంగా రూపుదిద్దుకుంది. ఈ పథకం పొందటానికి ముఖ్యమైన అర్హత రైతుగా ఉండాలి. అలాగే నిర్దేశిత విస్తీర్ణంలో భూమి ఉండాలి. ఇది కేవలం సన్న చిన్నకారు రైతులకు మాత్రమే అందుబాటులో ఉన్న పథకం. అదే సమయంలో ఈ స్కీములో రైతులకు సంవత్సరానికి 3 సార్లు అంటే 2000 అందించనున్నారు. అంటే రైతులకు సంవత్సరానికి మొత్తం 6000 రూపాయలు ప్రయోజనం లభిస్తుంది. ఇక తాజాగా 19వ విడత కింద ఈ నెల 24వ తేదీన రైతుల అకౌంటుల్లో 2000 పడనున్నాయి. పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు కావాలంటే కావాల్సిన అర్హతలు ఒక్కసారి తెలుసుకుందాము. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అర్హతలు తెలుసుకుందాము. ముందుగా వచ్చేసి భారతీయ పౌరుడై ఉండాలి, చిన్న లేదా సన్నకారు రైతు అయి ఉండాలి, సాగు భూమి కలిగి ఉండాలి, నెలకు కనీసం 10,000 పెన్షన్ పొందే పదవీ విరమణ పొందిన వ్యక్తి కాకూడదు, ఆదాయ పన్ను దాఖలు కూడా చేయకూడదు. ఇక పిఎం కిసాన్ పథకం ప్రయోజనాలను పొందటానికి ఈకేవైసీ తప్పనిసరి. ఇక ఈకేవైసీని ఎలా అప్డేట్ చేయాలో తెలుసుకుందాము. పిఎం కిసాన్ పథకం కోసం ఈకేవైసీని అప్డేట్ చేయడానికి రైతులకు 3 పద్ధతులు అందుబాటులో ఉన్నాయి. ముందుగా వచ్చేసి పిఎం కిసాన్ పోర్టల్ మొబైల్ యాప్లో అందుబాటులో ఉన్న ఓటీపీ ఆధారిత ఈకేవైసీ అయితే చేసుకోవచ్చు. ఇక బయోమెట్రిక్ ఆధారిత ఈకేవైసీ రాష్ట్ర సేవా కేంద్రం అంటే ఎస్ఎస్కేలు లేదా సాధారణ సేవా కేంద్రాలలో సిఎస్సిలు అందుబాటులో ఉంటుంది. ఇక తర్వాత ఫేస్ డిటెక్షన్ ఆధారిత ఈకేవైసీ మొబైల్ యాప్లో అందుబాటులో ఉంది. పైన పేర్కొన్న 3 పద్ధతుల్లో ఏదో ఒక పద్ధతిని అవలంబించడం ద్వారా మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు.